హలో అండి, ఈరోజు మటన్ కర్రీ చేసుకుందామండి. నేనైతే 3/4 కేజీ మటన్ తీసుకున్నాను. కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే తగినంత సాల్టు, కారము, ఉల్లిగడ్డ పేస్టు, టమాటా పేస్టు, పసుపు, గరం మసాలా, అల్లం వెల్లిపాయ పేస్టు, మసాలా దినుసులు. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. కట్టెల పొయ్యి మీద గిన్నె అయితే కాగిపోయింది. ఇప్పుడు నూనె వేసుకుంటున్నాను. మటన్ సరిపడా నూనె కాగిపోయింది. మసాలా దినుసులు వేసుకుందాం. మసాలా దినుసులు వేగిన తర్వాత ఆనియన్ పీసులు వేసుకుందాం. అలాగే కట్ చేసిన పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా వేసుకున్న తర్వాత ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్, అలాగే కొద్దిగా పసుపు, మటను ఎప్పుడు చేసే విధంగా కాకుండా కొంచెం వేరే తీరుగా చేస్తున్నానండి ఈరోజు. ఇలా ఫ్రై అయిన తర్వాత ఆనియన్ పేస్ట్ వేసుకుంటున్నాను. టమాటా పేస్ట్ కూడా, టమాటా పీసులు వేయట్లేదండి, పేస్ట్ వేసాను. ఇక్కడ ఆనియన్ ముక్కలు వేసాను, అలాగే పేస్ట్ కూడా వేసాను. మటన్ మంచిగా గ్రేవీగా రావాలంటే ఇలా పేస్ట్ చేసి వేసుకున్నామంటే మటన్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది, గ్రేవీగా ఎక్కువగా ఉంటుందండి. ఇలా వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు మూత పెట్టి ఫ్రై చేసుకుందామండి. కొద్దిగా ఉప్పు వేసుకుందామండి, తొందరగా ఫ్రై. గ్రేవీ అయితే ఫ్రై అయిపోయిందండి, పచ్చివాసన లేకుండా. ఇప్పుడు మటన్ వేసుకుందాము. మటన్ అయితే 2 సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. ఇప్పుడు మటన్ వేసి కలుపుకుందాము. టమాటా పీసులు కట్ చేసి వేసిన దానికన్నా ఇలా పేస్ట్ చేసి వేయండి, చాలా బాగుంటుంది మటన్ అనేది. కొంచెం ఈ గ్రేవీలో మటన్ అనేది ఉడికించుకోవాలి.
నా పెళ్ళైన కొత్తలో మేము పొత్తులనే ఉన్నామండి. నా పెళ్ళైనాక 3 సంవత్సరాల తర్వాత మేము ఏర్పడ్డాము. అప్పటి వరకు నేను కట్టెల పొయ్యి మీద చేసే వంటలైతే చూశాను, చాలా నేర్చుకున్నాను. ఎక్కువగా మా మామయ్య, మా హస్బెండ్ నేర్పించారండి. మా అత్తమ్మ, మా తోటి కోడలు ఎక్కువ పొలం పనికి పోయేది. ఆ సమయంలో నాకు వంట చేయడం రాకపోతే మా మామయ్య నేర్పించారు కట్టెల పొయ్యి మీద వంట చేయడము. నాకు వంట చేయడం వచ్చు కానీ కట్టెల పొయ్యి మీద వంట రాదు. అప్పుడు మా మామయ్య నేర్పించారు నాకు కట్టెల పొయ్యి మీద వంట అనేది. ఇంకా నేను గుర్తుపెట్టుకొని ఇప్పటికీ కట్టెల పొయ్యి మీద వంట చేయడం మాత్రం మర్చిపోలేదండి.
ఇప్పుడు ఆయిల్ అయితే పైకి తేలిపోయిందండి. ఇప్పుడు కారం అయితే వేసుకుందాము. ఒక 4 స్పూన్లు వేసుకున్నాను కారము. కారం కూడా ఇంత అంత అని చెప్పట్లేదండి, మీ రుచికి తగ్గట్టు కారం వేసుకోండి. కారం వేసాక 2 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకుందామండి.
కారం వేసిన తర్వాత మంట అనేది కొంచెం తక్కువలో పెట్టుకోవాలండి. ఎక్కువ పెట్టుకున్నామంటే అడుగు మాడిపోయే ఛాన్స్ ఉంటుంది, కట్టెల పొయ్యి మీద కదా.
ఇప్పుడు వాటర్ వేసి ఉడికించుకుందామండి గ్రేవీ కోసం. ఇంకా కొద్దిగా కావాలంటే గ్రేవీ వేసుకోవచ్చు, లేదంటే ఇలాగే ఉడికించుకోవచ్చు.
అప్పటి వరకు నాకు కట్టెల పొయ్యి మీద వంట చెయ్యరాని నాకు ఒకరోజు మా అత్తమ్మ, మా హస్బెండు, మా తోటి కోడలు, మా బావగారు అందరూ చేనికి వెళ్ళిపోయిన తర్వాత మా మామయ్య చికెన్ తీసుకొచ్చి వండమ్మా అన్నాడు. మామయ్య నాకు కట్టెల పొయ్యి ముట్టడమే రాదు, మరి ఎలా చెయ్యను నేను అన్నాను. మా మామయ్య దగ్గరుండి కట్టెల పొయ్యి ముట్టియడం నేర్పించారు. అలాగే వంట చేయడం కూడా నేర్పించారండి కట్టెల పొయ్యి మీద.
గ్రేవీ చూడండి ఎంత చిక్కగా ఉందో. మరొక 5 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుందామండి. ఇంకా ఇందాక సాల్ట్ వేసుకోలేదు కదండి, కొద్దిగా సాల్ట్ అయితే వేసాను. ముక్క ఉడికిందో లేదో తెలియాలంటే కొంచెం వాటర్లో వేసి చూసుకోవాలి. వాటర్లో ఎందుకు వేస్తున్నానంటే కాలుతుంది కదండి వేడి వేడిగా, అందుకే వాటర్లో వేసి చూస్తున్నాను. ఇంకొంచెం ఉడకాలి ముక్క. దగ్గరికి వచ్చి
ఇంత దగ్గరగా ఉడికితే సరిపోతుందండి. ఇప్పుడు మంట లేకుండా నిప్పుల మీదనే మగ్గించుకుందాము. ఈ నిప్పుల మీదనే సరిపోతుంది. నిప్పుల సెగకు చాలా బాగా ఉడికిపోద్దండి. ఇంకా కొత్తిమీర అయితే వేస్తున్నాను. మటన్ అయితే ఉడికిపోయింది. మూత పెట్టి నిప్పుల మీద మగ్గించుకుందామండి. ఒక 5 నుంచి 10 నిమిషాలు ఇలాగే పెట్టి వదిలేసామంటే ఇంకా ఎక్కడైనా ముక్కలు మటన్ అయితే చక్కగా ఉడికిపోయిందండి. కొంచెం ధనియాల పొడి వేసుకుంటున్నాను. ధనియాల పొడి వేసినాక ఎమ్మటే దింపేస్తానండి. ఇంకా
నిప్పుల మీద మగ్గించుకున్నాం కదండి 10 నిమిషాలు. ఇప్పుడైతే దింపి చూపిస్తున్నాను. కూర అయితే రెడీ అయిపోయిందండి. గ్రేవీ అయితే పల్చగా లేకుండా చాలా చిక్కగా వచ్చిందండి. ఇలా చిక్కగా ఉంటేనే మటన్ కర్రీకి అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. కొంతమంది గ్రేవీ కోసం ఎక్కువగా వాటర్ వేసి అందులో ఇంకా ఏం యాడ్ చేయకుండా లాస్ట్కు కొబ్బరి పొడి అనేది యాడ్ చేస్తారండి. నేను ఇక్కడ కొబ్బరి పొడి అనేది వేయలేదు. అలాగే ఎక్కువగా మసాలా మాత్రం వాడలేదండి. నేను తాలింపులో మసాలా దినుసులు అనేది వేశాను. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర, ధనియాల పొడి వేశాను. మటన్ కర్రీ మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఈ మటన్ కర్రీ మీకు నచ్చితే ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. మరి.